మాలో ఉన్నటువంటి వేడి, మాలో ఉన్నటువంటి మంట, మాలో ఉన్నటువంటి వెలుగు ఇది ప్రకాశించడానికి తప్ప చంపడానికి కాదు. క్రైస్తవుడు కూడా మండుతూ ఉండాలంట. ఆ మంట వేడి కంటే వెలుగుగా ఉండాలండి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. వేడి కంటే వెలుగుగా ఉండాలి, వేడి కాదు వెలుగు రావాలయ్యా. అందుకే భూమి మీద ఉన్న మంట లాంటిది కాదండి ఇది. ఒకరోజు షద్రకు మేషాకు అబేద్నెగోలు ముగ్గురిని కూడా నిలబెట్టాడు. ఇదిగో మీరు కనుక ఈ విగ్రహానికి మొక్కకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి మండుతున్న వేడిమి గల వేడిమి గల మండుతున్నటువంటి అగ్నిగుండంలో పడేస్తామంటే వాళ్ళకి నవ్వుకుంటున్నారండి. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? మాలో ఉన్న మంట కంటే నువ్వు భూమి మీద వెలిగించిన ఈ మంట పెద్ద గొప్పదేం కాదనుకున్నారు అంతే. ఎలా ఉందో చూడండి ఒకసారి. భూమి మీద ఉన్నటువంటి మంట అందరినీ తగలబెట్టేద్దేమో, భూమి మీద ఉన్నటువంటి మంట అడవులను సహితం తగలబెట్టేద్దేమో, భూమి మీద ఉన్నటువంటి మంట క్రైస్తవుల్లో ఉన్నటువంటి మంటను ఏమీ చేయలేదండి, అసలు ఏమీ చేయలేదు. క్రైస్తవుల్లో ఉన్నటువంటి మంట విషయంలో చెప్తున్నాం మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అదే క్రైస్తవుల్లో ఉన్నటువంటి మంట షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో వాళ్ళ దగ్గర ఒక భయంకరమైనటువంటి అగ్నిగుండాన్ని వేశారు. ఆ అగ్నిగుండంలోకి ఈ మండుతున్న ఈ ముగ్గురు వెళ్ళారు. ఏం అవలేదండి వాళ్ళకి, అసలు ఏం అవలేదు, అసలు ఏం అవలేదు. అక్కడి నుంచి హ్యాపీగా నడుచుకుంటూ వచ్చేసారు హ్యాపీగా. కనీసం వాళ్ళ బట్టల నుంచి స్మెల్ కూడా రాలేదంట, కాలే స్మెల్. కనీసం వాళ్ళ బట్టలు కూడా కాలేదంట వాళ్ళకి. వాళ్ళకి ఎంత గాయం కూడా అవ్వలేదండి. ఎందుకో తెలుసా? మాలో ఉన్నటువంటి వేడి, మాలో ఉన్నటువంటి మంట, మాలో ఉన్నటువంటి వెలుగు ఇది ప్రకాశించడానికి తప్ప చంపడానికి కాదు. కాబట్టి క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మనం ఎలా ఉండాలో తెలుసా? చల్లారిపోయిన బ్రతుకులు ఉండకూడదండి. చాలామంది బ్రతుకులు ఎలాగున్నాయో తెలుసా? చల్లారిపోతున్నాయి. చాలా స్పీడ్గా పాటలు పాడుతుంటారు, చాలా స్పీడ్గా వాక్యాలు ఎదుగుతుంటారు, చాలా స్పీడ్గా దేవుళ్ళు ఉంటారు, అంతే తొందరగా చల్లారిపోతూ ఉంటారండి. చల్లారిపోతుంటే ఏమవుతుందో తెలుసా? భూమి సారం ఇవ్వదు. భూమి సారం ఇవ్వకపోతే కనుక భూమి మీద మనుషులు బ్రతకలేరు. భూమి మీద మనుషులు బ్రతకాలంటే భూమి సారాన్ని ఇవ్వాలి. నీకు అర్థమవుతుంది, అర్థం కావట్లేదు, మరలా చెప్తున్నాను. భూమి మీద ఉన్న మనుషులు బ్రతకాలంటే భూమి సారాన్ని ఇవ్వాలి. భూమి మీద ఉన్నటువంటి మనుషులు పరలోకానికి వెళ్ళి బతకాలంటే క్రైస్తవుడు సారాన్ని ఇవ్వాలి. అందుకే పౌలు గారు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఇప్పుడు చదవండి పైన ఉన్నటువంటి మాట, ఇప్పుడు చదవండి, ఇప్పుడు పైన ఉన్నటువంటి మాట, ఇది ఈ మాట, అయ్యో నేను సువార్త ప్రకటింపకపోయిన యెడల ఎవరికి శ్రమ తెలుసా? ఒకటి నాకైతే ఇంకోటి భూమి మీద ఉన్న వాళ్ళందరికీ శ్రమే. భూమి మీద ఉన్న వాళ్ళందరికీ కూడా శ్రమ కలగకుండా ఉండాలంటే క్రైస్తవుడు ఏం చేయాలి తెలుసండి? ప్రకటించాలి, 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 ప్రకటించాలి. వాళ్ళ విన్నా వినకపోయినా ప్రకటించాలి, తెలియజేయాలి, తెలియజేయాలి. ఎందుకో తెలుసా? నువ్వు సారం ఇవ్వకపోతే భూమి మీద వాళ్ళు బతకలేరు. భూమి సారం ఇవ్వకపోతే భూమి మీద మనం ఆహారం తిని బ్రతకలేనట్టుగా క్రైస్తవుడుగా నువ్వు సారం ఇవ్వకపోతే, నువ్వు ప్రకటించకపోతే వాళ్ళు ఎలా బ్రతకగలుగుతారు? వాళ్ళు వాళ్ళు ఎలా జీవింతారు? వాళ్ళు వాళ్ళ బ్రతకాలంటే నువ్వు ప్రకటించాలి, కానీ నువ్వు ప్రకటించట్లేదు. చల్లారిపోయిన బ్రతుకులాగా ఉంది, చల్లారిపోయినటువంటి బ్రతుకులాగా ఉంది.